మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలపండి. Please subscribe and support my channel. Hi అండి, welcome to our channel. నేను ఇప్పుడు చదివి వినిపించబోయే కథ కన్నీటి లోయ part -9 చివరి భాగం చదవబోతున్నాను. పార్ట్ 8లో యోగి వైశాలి మీద కోపంతో పొలంలో పడి నిద్రపోయి అలా తిరిగి తిరిగి మూడో రోజు ఉదయం ఇంటికి చేరుకునేసరికి అతని కళ్ళు పీక్కుపోయి, గడ్డం పెరిగి, బట్టలు మట్టి కొట్టుకుపోయి పిచ్చివాడిలా తయారై వస్తాడు. తర్వాయి భాగంలోకి వెళ్దాం. ఎటు వెళ్ళావు? అతన్ని చూడగానే అడిగిందామె. ఏట్లోకి. ఎక్కడికైతే నీకెందుకు? అతని సమాధానం వినగానే ఆమె చిరచిరలాడుతూ లోపలికి వెళ్ళింది. అద్దాన్ని, గడ్డం చేసుకునే సామాగ్రిని తీసుకువచ్చి అతని ముందు పెట్టింది. మాట్లాడకుండా గడ్డం చేసుకున్నాడు యోగి. గడ్డం చేసుకుంటూ దీనంగా ఉన్న తన మొహాన్ని చూసుకుని తన మీద తనే జాలిపడ్డాడు. స్నానానికి నీళ్లు తోడాను. అతడు గడ్డం చేసుకోవడం పూర్తి కాగానే అందామె. మాట్లాడకుండా లేచి అతను స్నానం చేసి వచ్చాడు. వేడి నీళ్లతో స్నానం చేస్తుంటే అతనికి ఎంతో హాయిగా అనిపించింది. స్నానం చేసి వచ్చేసరికి ఆమె పళ్ళెంలో భోజనం వడ్డించి సిద్ధంగా ఉంచింది. మౌనంగా భోంచేశాడు. తినడం పూర్తి కాగానే నేరుగా వెళ్ళి పక్క మీద వాలాడు. 3 రాత్రుల నుంచి సరిగ్గా నిద్రలేకపోవడము, బాగా అలసి ఉండడంతో పడుకోగానే అతనికి గాఢ నిద్ర పట్టేసింది. అలా మొద్దులా పడి నిద్రపోయి సాయంత్రం 3ంటికి లేచాడు. అతను నిద్రపోయినంతసేపు ఆ చుట్టుపక్కలే అటు ఇటు తిరిగిన వైశాలి అతను లేవగానే కాఫీ తీసుకుని వచ్చింది. అతను కాఫీ తాగుతుండగా రెండు చేతులు నడుముకు ఆనించుకుని ఎదురుగా నిలబడింది. యుద్ధానికి సిద్ధంగా ఉన్నట్లుగా ఉందామె వాలకం. నీ ఉద్దేశం ఏమిటి యోగి? నన్ను అల్లరి చేద్దామనా అంది. అల్లరేమిటి? అల్లరి చేయడం కాకపోతే 3 రోజుల పాటు చెప్పా పెట్టకుండా ఎటు వెళ్ళావు? చెప్పానుగా ఏట్లోకని. కొంచెం సేపు ఆగి అతను మళ్ళీ అన్నాడు. లేకపోతే ఏమిటి వైశాలి? మొగుణ్ణి నేను నీ మీద చేయేస్తే పరాయివాడు చేయేసినట్లు కొడతావా? వాడు రాజు కాలువలో మునిగి చచ్చిపోతే దానికి నన్ను బాధ్యుని చేస్తావా? ఇదేమన్నా బాగుందా? ఇల్లు నాకెంత నరకంగా ఉందో తెలుసా? యోగి, నువ్వేమన్నా చెప్పు, కానీ రాజు చావు గురించి మాత్రం నువ్వేమి చెప్పినా నేను నమ్మను. వాణ్ణి నువ్వే చంపావు. వాణ్ణి నువ్వు కాలువలో తోసి ఉండకపోవచ్చు, కానీ బయటకు తీయడంలో మటుకు కావాలని జాప్యం చేశావు. ఏమిటి చూసినట్లు మాట్లాడుతున్నావు? రవి చెప్పాడు అలా అని? రవి చెప్పే పనేముంది? ఒకటికి ఒకటి కలిపితే రెండెట్లా అవుతుందో ఇది కూడా అంత సత్యం. మొదటి నుంచి నీకు రాజంటే కోపం. వాడు నిన్ను నాన్న అని పిలవలేదు. ఇప్పుడు పట్టించుకోకపోయినా మొదట్లో వాడు మన కలాపాలన్నిటికీ అడ్డు వచ్చేవాడు. అప్పటి నుంచి వాడి మీద నీకు కోపం. పిల్లముండ పుట్టిన దగ్గర నుంచి నువ్వు వాళ్ళని నిర్లక్ష్యం చేస్తున్నావు. ఆపు వైశాలి, ఆపు, మధ్యలో అడ్డుకున్నాడు అతను. నువ్వేదో భ్రాంతిలో ఉండి మాట్లాడుతున్నావు.
నేను వాళ్ళని నిర్లక్ష్యం చేయడం ఏమిటి? నాకు పుట్టిన బిడ్డను ప్రేమగా చూసుకోవడం కూడా నేరమేనా? నాకేమనిపిస్తుందో తెలుసా? నీకు నా మీద కంటే నీ మొదటి మొగుడి మీద ఎక్కువ ప్రేమ ఉంది. అందుకే చిన్నదానికంటే అతని ద్వారా పుట్టిన బిడ్డల మీద ఎక్కువ ఆపేక్షను చూపించుతున్నావు. వాళ్ళ కోసం నాతో దెబ్బలాడుతున్నావు. అసలు మొగుడు చచ్చిన దాన్ని, పిల్లల కలదాన్ని నిన్ను చేసుకుని బుద్ధి తక్కువ పని చేశాను. నీలో ఆ విశ్వాసం కూడా లేదు. అంతవరకు అన్నాక ఆగి ఆమె మొహంలోకి చూశాడు. ఆమె కళ్ళ నిండా రోషం, అవమానం, అతని మీద అసహ్యం. ఇదన్నమాట అసలు సంగతి ఆమె అన్నది. నువ్వు ఎంత నీచబుద్ధి కలవాడువో నాకు ఇప్పుడు అర్థమవుతుంది. నన్ను నువ్వేదో ఉద్ధరించాననుకుంటున్నావన్నమాట. కానీ కళ్ళు తెరిచి ఆలోచించు. అసలు సంగతి అది కాదని నీకే అర్థమవుతుంది. ఉద్యోగం లేక సంపాదన లేక నువ్వు అలోమని అఘోరిస్తుంటే హైమ నిన్ను కాదని కాలితో తంతే నువ్వు వచ్చి నా కాళ్ళ ముందు పడ్డావు. నేను నిన్ను ఉద్ధరించానేమో కానీ నువ్వు నన్నేమీ ఉద్ధరించలేదు మహానుభావ. భయంకరం. భార్యాభర్తల మధ్య అంత నీచ స్థాయిలో వాగ్వివాదాలు జరగనేకూడదు. ఎక్కడో ఒకచోట అవి అంతం కావాలి. ఎవరో ఒకళ్ళు తగ్గి దానిని అంతటితో తుంచేయాలి. అలా కాని నాడు అవి ఎన్ని అనర్థాలకైనా దారితీస్తాయి. ఆ పూట అలాగే వాళ్ళ మధ్య మాటామాటా పెరిగి దాదాపు కొట్టుకున్నంత పని చేశారు. వాళ్ళ అరుపులకి పిల్ల భయపడి ఏడవడంతో దానికి పులుస్టాప్ పడింది. చాచా వెదవ కొంప అంటూ యోగి ఇంట్లోంచి బయటికి వచ్చేశాడు. అప్పటికి సాయంత్రం 5 దాటింది. యోగికి తానేదో విచిత్రమైన ఒక ఊబిలో చిక్కుకున్నట్లుగా అనిపిస్తుంది. వైశాలి ఎందుకు ఇలా ప్రవర్తిస్తుంది? పిల్లవాడు పోయిన బాధలో ఆమె ఏదైనా మానసిక వ్యాధికి గురైందా? రాజును తాను సమయానికి బయటికి కావాలని తీయలేదన్న భ్రాంతికి ఆమె ఎందుకు ఎలా లోనవుతుంది? తాను ఏమి చేస్తే ఆమె మనసు మారుతుంది? అర్థం కావటం లేదు అతనికి. దిక్కు దారి తోచక పాందుడిలా వీధులన్నీ కలతెరససాగాడు. చీకటి పడింది. ఆకాశం మబ్బులు కమ్మి అక్కడక్కడా నక్షత్రాలు మినుకు మినుకుమంటున్నాయి. తూర్పుకి దక్షిణానికి మధ్య మెరుపు సందేహిస్తున్నట్లుగా మెరవబోయి ఆగిపోతుంది. వైశాలి మొదటి నుంచి అతనికి మిస్టీరియస్గానే ఉంది. ఆ రోజు సత్యనారాయణను చంపుతున్నప్పుడు ఆమె మొహంలో దీక్ష, క్రౌర్యం, శృంగారంలో ఆమె వైల్డ్నెస్. ఆమె ఒక టైగ్రెస్, ఆడపులి. ఏది వచ్చినా చావే. పెద్ద మెరుపు మెరిసింది. ఉలిక్కిపడి తానెక్కడున్నానని చూశాడు. ఫల్గుణరావు మాస్టారి ఇంటి ముందు. లోపలికి నడిచాడు. రండి రండి, అతన్ని చూడగానే నవ్వుతూ ఆహ్వానించింది మైథిలి. మాస్టర్ లేరా అండి? లేరు, ఊరు వెళ్ళారు, వచ్చేస్తారు, కూర్చోండి. కుర్చీలో కూర్చున్నాడు యోగి. ఇప్పుడే వస్తానుండండి అంటూ ఆమె లోపలికి వెళ్ళి కొద్ది క్షణాల తర్వాత కప్పులో పాయసం తీసుకువచ్చి అతని చేతికి అందించింది. మాస్టారు పాయసం అంటే ఇష్టమండి, వచ్చేసరికి చేసి ఉంచుతానన్నాను. మొహమాట పడుతూనే యోగి స్పూనుతో పాయసాన్ని తీసుకోసాగాడు. వైశాలి ఎట్లా ఉంది? రాజు శోకాన్ని నుంచి ఆమె ఏమన్నా బయటపడిందా అండి అని అడిగింది ఆమె. అదేమీ లేదండి, నా ప్రాణం మీదకు వచ్చింది. అదేం? ఆమె అనుమానం గురించి చెప్పాడు. నేనే పాపమూ ఎరగనండి, ఇద్దరూ నీళ్ళల్లో పడ్డారు. రవిని మొదట తీయడంలో నేనేమన్నా పక్షపాతం చూపించానేమో కానీ అంతకుమించి ఏ పాపమూ ఎరగను. కానీ ఆమె నమ్మడం లేదు. కావాలని రాజుని బయటకు తీయడంలో ఆలస్యం చేశానంటుంది.
నాకు ఈ మధ్య నరకమంటే ఏమిటో రుచి చూపిస్తుందండి. ఈ ఆఖరు మాటలు అంటున్నప్పుడు అతని గొంతు వణికింది. కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. పిచ్చి మొహం, అట్లా ఎట్లా అనుకుంటుందండి? అతని చేతిలో ఖాళీ గిన్నెను తీసుకుంటూ అన్నదామె. రేపు నేను వచ్చి నచ్చ చెప్తాను, ఆగండి. ఇంతవరకు యోగి ఇంట్లో తనకు వైశాలికి మధ్య జరుగుతున్న గొడవల గురించి ఎవరితోనూ చెప్పుకోలేదు. ఒకసారి వాల్వు తిప్పితే ఉద్వేగం బొలబొలా బయటకు దూకుతుంది. అతని పని అలాగే అయింది. ఆ క్షణాన అతనికి మైథిలి అత్యంత ఆత్మీయురాలిలా కనిపించింది. కరువు తీరా ఆమెతో చెప్పుకోవాలనిపించింది. అతను ఇంట్లోంచి బయటకు వెళ్ళిపోయి 3 రాత్రులు ఎలా పొలాల్లో గడిపి వచ్చింది చెప్పాడు ఆమెకు. తను తిరిగి వచ్చాక వైశాలి ప్రవర్తన గురించి చెప్పాడు. అది కాదండి, అతను అన్నాడు. ఆకలి నిద్ర ఎరగకుండా నేను ఎట్లా తిరిగి వచ్చాను కదా. ఆమె నన్ను అన్ని మాటలు అంటుందా? ఆమె నన్ను తిరస్కరిస్తే దిక్కులేక ఆమెను పెళ్లి చేసుకున్నానట. ఆ మాటలు అంటుంటే దుఃఖం ముంచుకొచ్చింది అతనికి. గొంతు గద్గదమైంది. కళ్ళు తుడుచుకున్నాడు. అతను కళ్ళు తుడుచుకుంటుంటే చప్పున ఆమె అతనికి దగ్గరకు వచ్చింది. అప్రయత్నంగా అతను తన మొహానికి ఎదురు కదులుతున్న ఆమె చెంగుతో కళ్ళు తుడుచుకున్నాడు. బయట పెద్ద ఉరుము ఉరిమింది. ఉలిక్కి పడుతూ ఆమె అతనికి మరింత దగ్గరకు జరిగింది. ఆ క్షణాన యోగికి ఓదార్పు కావాలనిపించింది. ఆమె ఒడిలో తల పెట్టుకుని ఏడవాలనిపించింది. అంతలోనే ఆమె అవతలికి జరిగింది. సడన్గా బయట వర్షం మొదలైంది. చీకటి గాలి. నేను ఇక వస్తానండి అంటూ యోగి లేచి నిలబడ్డాడు. వర్షంలో ఏం వెళ్తారు, కూర్చోండి. వర్షం ఎప్పుడు తగ్గుతుందో తెలియదు. ఈ వర్షంలో మాస్టర్ ఎట్లా వస్తారండి అన్నాడు యోగి. నాకు అదే అర్థం కావడం లేదు. బాగా తడిసిపోయి వస్తారు పాపం. వర్షం ఈ పూటకు కురవకుండా ఉంటే ఎంత బాగుండేది. కొద్దిసేపు ఉన్నాక ఆమె అన్నది, నేను ఇప్పుడే స్నానం చేసి వస్తాను, కూర్చోండి. పల్లెటూళ్ళలో బాత్రూంలు మరుగుదొడ్లు అన్న పేర ఎక్కువగా పెరటి వైపున ఉంటాయి. మూడు వైపులా దడికట్టు ఉంటుంది. నాలుగో వైపున పైన కప్పు అంటూ ఏమీ ఉండవు. మైథిలి వాళ్ళ మరుగుదొడ్డి పెరట్లో ఇంటికి కుడివైపు చివర చూడు కింద ఉంది. చీర తీసుకుని ఆమె పెరటి తలుపు దగ్గర లాగి స్నానానికి వెళ్ళింది. ఆమె స్నానానికి వెళ్ళిందన్న స్పృహ అతనిలో నరాలను కలవరపెట్టసాగింది. ఎంత వద్దనుకున్నా అతని ఆలోచనలు ఆమె స్నానం చుట్టూ పరిభ్రమించసాగాయి. స్నానం అంటే మొదట ఆమె చీర, తర్వాత చాచా. తనను తాను తిట్టుకుంటూ అతి కష్టం మీద అతను తన ఆలోచనల్ని పక్కకు మళ్లించగలిగాడు. కానీ కళ్ళ ముందేవో మసక రూపాలు. చీరను వంటికి చుట్టుకుని ఆమె పెరటి తలుపును తెరుచుకుని లోపలికి ప్రవేశించింది. సరిగ్గా ఆ సమయాన్ని బయట ఎక్కడో పిడుగుపడినంత ఉరుము ఉరిమింది. భయంతో ఉలిక్కిపడింది ఆమె. చీర కాలికి చుట్టుకుని దబ్బున కింద పడింది. అరర్రే అంటూ యోగి చప్పున ముందుకు దూకి ఆమెను లేవదీయడానికి ప్రయత్నించాడు. అతని ఎడమ చేయి తడిగా ఉన్న ఆమె వీపు మీద ఉంది. కుడి చేయి ముందు వైపున ఆమె ఎద మీద ఉంది. చీర జారిపోవడంతో ఆమె నగ్నంగా ఉంది. కుడి అరచేతికి గుండ్రంగా గట్టిగా తగులుతున్న ఆమె స్పర్శ చానాల నుంచి స్త్రీ సుఖానికి దూరంగా ఉన్న యోగిలో ఉన్మత్తాన్ని ప్రకోపింపజేసింది. తమకంతో ఆమెను చుట్టి గుండెలకు హత్తుకున్నాడు. మొదటి క్షణాన రేపిస్ట్ చేయబోయిన ఆమె ఆ వెంటనే అతని పెదవులకు పెదవులను కలిపింది. అక్కడ గుమ్మం వద్ద నేల మీద ఇద్దరూ రెండు మదించిన కొదమ సింగాల్లా పెనుగులాడసాగారు. అలా పెనుగులాడుతూ పెనుగులాడుతూ ఆనందపు అంచుకు చేరుకోబోతున్న మైథిలి అకస్మాత్తుగా వీధి గుమ్మం వైపుకు చూసి మత్తంతా దిగిపోయినట్లయి కెవ్వున కేక పెట్టింది. అదిరిపోతూ యోగి కూడా గుమ్మంలోకి చూశాడు. అక్కడ ఫల్గుణరావు మాస్టారు. మైథిలి లేచి గబగబా చీరను ఒంటికి చుట్టబెట్టుకోసాగింది. యోగి బిక్కచచ్చిపోయి తలుపున ఆనుకుని ఫల్గుణరావు మాస్టర్ వైపు భయంగా చూడసాగాడు. ఫల్గుణరావు గుమ్మం దిగి ఒక్కో అడుగు లోపలికి వేయసాగాడు. ఇద్దరి దగ్గరకు వచ్చాడు. మొదట మైథిలి వైపు చూశాడు. బీత హరిణంలా వణుకుతున్న చూపులతో చూస్తుంది మైథిలి. తర్వాత యోగి వైపు చూశాడు. భయంగా గడగడా వణికిపోతున్నాడు అతను. రెండు చేతుల్ని ఎత్తి యోగి భుజాల మీద వేశాడు ఫల్గుణరావు. ఇంతెత్తున ఆజానుబాహు అతను. అతని ముందు పెట్టలా ఉన్నాడు యోగి. ఫల్గుణరావు అనుకుంటే యోగిని ఎత్తి గోడకేసి విసిరి కొట్టగలడు. నడుము మధ్యకు రెండుగా అతన్ని విరిచేయగలడు. ఈ రెండిట్లో ఏ పని చేస్తాడు? భయంతో కళ్ళు రెండు గట్టిగా మూసుకున్నాడు యోగి. కొద్ది క్షణాల తర్వాత అతను ఫల్గుణరావు స్వరం వినిపించింది. వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపో యోగి. ఇంకా ఫల్గుణరావు మొహం వెపన్నా చూడకుండా బయట వర్షంలోకి అడుగుపెట్టాడు. ఇంకా అక్కడ ఫల్గుణరావు, మైథిలి మిగిలి ఉన్నారు. ఫల్గుణరావు సంగతి ఎలా ఉన్నా మైథిలి గుండెల్లో అగ్ని పర్వతాలు బద్దలవుతున్నాయి. చెడిపోయి పతనావస్థలో ఉన్న తనను చేరదీసి ఆయన సమాజంలో తనకు స్థానాన్ని కల్పించాడు. ఏం చేసింది తను? ఎంత బలహీన క్షణమైనా కానీ తన పాపానికి నిష్కృతి ఉందా? క్షమించమని అడిగే హక్కు తనకుందా? తనను ఏమీ చేయడేమిటి? తిట్టడేమిటి? కొట్టడేమిటి? అట్లా నిర్లిప్తంగా చూస్తాడేమిటి? గబాలనామె అతని కాళ్ల మీద పడింది. అతని పాదాలను ముద్దు పెట్టుకుంటూ కన్నీళ్లతో తడపసాగింది. నన్ను క్షమించకండి, నన్ను కొట్టండి, నన్ను నరకండి, నన్ను చంపేయండి, ఇలా మౌనంగా మాత్రం శిక్షించవద్దు. మైథిలి లే, ఫల్గుణరావు స్వరం వినిపించింది ఆమెకు. ముందు లోపలికి వెళ్ళి బట్టలు సరిగ్గా కట్టుకురా. అతని మొహంలో కన్నా చూడలేకపోయింది ఆమె. లోపలికి నడిచి వణుకుతున్న చేతులతో బట్టలు కట్టుకుంది. ముందు గదిలోకి వచ్చింది. ఫల్గుణరావు అక్కడ లేడు. అంతకు ముందే అతను వీధిలోకి, చీకట్లోకి, వర్షంలోకి నడుచుకుంటూ పోయాడు. చీకటి, భయంకరమైన చీకటి, వర్షం, అంతకంటే భయంకరమైన వర్షం, గాలి, విపరీతమైన గాలి, పిచ్చి పట్టినట్లుగా పరిగెత్తుతుంది గాలి. తనకు అడ్డమొచ్చిన చెట్లని భవనాల్ని విసిరి విసిరి బాదుతుంది. ఆ భయంకరమైన గాలిలో, ఆ భయంకరమైన వర్షంలో, ఆ భయంకరమైన అంధకారంలో ఒంటరిగా నడవసాగాడు ఫల్గుణరావు. అతనిలో ఆలోచనలు లేవు. అతని మనసు పనిచేయడం లేదు. అతని మెదడు పనిచేయడం లేదు. అతడి జ్ఞానేంద్రియాలేవి పనిచేయడం లేదు. అంత గాలి, అంత వర్షము, అంత చీకటి అతన్నేమీ కదిలించడం లేదు. అతనికేమీ భయపెట్టడం లేదు. అలా నిర్లిప్తంగా, అలా నిరాసక్తంగా నడుస్తున్నాడు. గట్ల మీద నుండి, చెట్ల పక్క నుంచి, పుట్టల పక్క నుంచి ఒంటరిగా ఒంటరిగా చాలా దూరం నడిచాడు. రైలు మార్గం వచ్చింది. రైలు కట్ట పక్కనే నడుస్తున్నాడు. దూరాన రైలు కూత వినిపించింది. దాని లైటు కనిపించింది. దగ్గరకు వచ్చిందని చటుక్కున అతను దాని ముందుకు పట్టాల మీదకు గెంతాడు. మర్నాడు మధ్యాహ్నానికి ఈ వార్త దావానంలో ఊరంతా పాకిపోయింది. యోగి పరిగెత్తుకుంటూ వెళ్ళాడు అంత దూరానికి. చుట్టూ జనం ఉన్నారు.
తోసుకుని వెళ్ళి చూశాడు. సరిగ్గా నడుం వద్దకు తెగిపోయింది శరీరం. రెండు పట్టాలకు మధ్య తలతో పాటు మొండెం పడి ఉంది. పట్టాలకు అటువైపున నడుము నుంచి కాళ్ల భాగం పడి ఉంది. కళ్ళు తిరిగి తూలాడు యోగి. ఎవరో పట్టుకున్నారు. ఈ మరణానికి తనే కారణం. గొంతెత్తి పెద్దగా అందరికీ అరిచి చెప్పాలనిపించింది. తను హాస్పిటల్లో పడి ఉన్నప్పుడు రక్తదానం చేసి బతికించాడు. అనేక సమయాల్లో ఆదుకున్నాడు. హైమ తిరస్కరించినప్పుడు తనను ఓదార్చాడు. విమలక్క చనిపోయినప్పుడు ఓదార్చాడు. వైశాలితో పెళ్లి జరిపించాడు. ఏ సలహా కావాల్సి వచ్చినా చెప్పేవాడు. అలాంటి మనిషికి తుచ్చ కోరిక కారణంగా తనెంత క్షోభ కలిగించాడో. మనసులో ఎంత క్షోభ లేకపోతే ఆయన ఈ చర్యకు ఒడిగడతాడు. తన పాపానికి నిష్కృతి ఉందా? తలను నేలకేసి బాదుకోవాలనిపించింది. ఎక్కడికన్నా పోయి బావురుమని ఏడాలనిపించింది. మైథిలిని ఓదార్చడానికి చాలామంది వెళ్ళారు. వాళ్ళలో వైశాలి కూడా ఉంది. యోగి మటుకు వెళ్ళలేదు. అతనికి మైథిలి మొహం చూడడానికి భయం వేసింది. వైశాలి మైథిలిని వచ్చి తమ ఇంట్లో ఉండమని అడిగిందట. ఆమె రానని తిరస్కరించింది. మైథిలి వైశాలికి తమ మధ్య జరిగిన వ్యవహారం గురించి చెప్పిందో లేదో యోగికి తెలియదు. ఫల్గుణరావు అంత్య సంస్కారాలన్నీ పూర్తయిన మర్నాడు మైథిలి ఆ ఊరును వదిలి వెళ్ళిపోయింది. వెళ్ళేటప్పుడు ఆమె యోగికి చెప్పనన్నా లేదు. 2 ఏళ్లు గడిచాయి. సంక్రాంతి రోజులు. ఆ రోజు తెల్లవారుజామున యోగికి త్వరగా మెలకువ వచ్చింది. తోచగా రోడ్డు మీదకు వచ్చాడు. ఊరి చివర వీధికి నడిచాడు. ఎడమ వైపున పొడుగ్గా ఇల్లున్నాయి. వాటికి ఎదురుగా కుడివైపున చెరువు కట్ట ఉంది. మధ్యగా కంకర రోడ్డు. ఈ వీధినే తను కొన్ని సంవత్సరాల క్రితం ఉద్యోగం చేయకూడదనే తలంపుతో ఊళ్ళో ప్రవేశించాడు. అప్పటిలాగానే ఇప్పుడు ఎముకలు కొరుకుతున్న చలి. ఆ రోజు తనకిప్పటికీ గుర్తుంది. తను వస్తుంటే పెట్ట ఒకటి ఊరికే అరిచింది. అదిగో ఇప్పుడు అరుస్తుంది. అప్పుడు కూడా ఇలాగే రోడ్డు మీద అక్కడక్కడ పిల్లలు చలిమంట ముందు కూర్చుని కబుర్లు చెప్పుకుంటున్నారు. అదిగో అక్కడ నిలబడి సుశీల కల్లాపి చల్లుతుంది. అప్పటికీ ఇప్పటికీ జాప్యానికి ఊళ్ళో పెద్దగా మార్పు రాలేదు. కొన్ని పూరిళ్ళు పెంకుటిళ్ళు అయ్యాయి అంతే. అప్పుడు పెళ్ళిళ్ళు కానీ చాలామంది ఇప్పుడు పెళ్ళిళ్ళై పిల్లల్ని కూడా కన్నారు. అప్పుడు లేని పిల్లలు కొందరు ఇప్పుడు ఉనికిని సంపాదించుకున్నారు. అప్పటి చిన్నపిల్లలు ఇప్పుడు కొంచెం పెద్దవాళ్ళు అయ్యారు. మామయ్య, సుశీల పిలిచింది. సుశీలలో అప్పటి లేతదనం ఇప్పుడు లేదు. తన మీద అప్పుడున్నంత ఇష్టము ఇప్పుడు లేదు. తన మీద అప్పుడున్నంత అడ్మిరేషను ఇప్పుడు లేదు. నీకు విషయం చెప్పాలి మామయ్య. ఏమిటి? నా పెళ్లి కుదిరింది. దబ్బున అతని గుండెలు జారి నేల మీద పడ్డట్లుగా అయింది. ఎందుకో చెప్పరాని దిగులు కలిగింది. ఎప్పుడు సుశీ? ఇంకా తారీఖు కుదరలేదు. మంచిది, ఇప్పుడే ఆశీర్వదించనా? వద్దు, పెళ్లికి వచ్చి అక్షింతలు చల్లిపో. సరే, వస్తాను. సుశీల పెళ్లి అనగానే తననెందుకు బాధ కలిగించిందో యోగికి ఎంత ఆలోచించినా అర్థం కాలేదు. జీవితంలో అప్పుడున్నంత థ్రిల్ ఇప్పుడు లేదు. అంతా ఏదో యథాలాపంగా పని అనిపిస్తోంది. తను జడ పదార్థం అయిపోయినట్లుగా అనిపిస్తుంది. దేనికి పెద్దగా స్పందన కలగడం లేదు. ఒకప్పుడు జీవితం కథల్లోలా సినిమాలోలా రొమాంటిక్గా ఉండాలనుకునేవాడు. అనుక్షణం ప్రతి అనుభవంలోనూ మంచి చెడు ఏదో ఒక రసాన్ని జుర్రుకునేవాడు. ఇప్పుడు అలా కాదు. ఎక్కడికక్కడ ఫిలాసఫీని ఏర్పరచుకుంటున్నాడు. వీలైనంతలో బాధపడకుండా ఉండడానికి ప్రయత్నిస్తున్నాడు. ఒకప్పుడు బాధలో కూడా మాధుర్యం ఉండేది. కానీ ఇప్పుడు అలా కాదు. బాధ అంటే భయమేస్తుంది. మరో మాటలో చెప్పాలంటే జీవితం అంటే భయమేస్తుంది. ఎక్కడికక్కడికే విధానాన్ని అలవర్చుకుంటున్నాడు. ఇంతకు పూర్వం తననెవరైనా మోసం చేసినా అన్యాయం చేసినట్లు అనిపించినా క్రుద్ధుడైపోయేవాడు. ఇప్పుడు అలా కాదు. పలానా వాడు మోసం చేయకుండా ఉంటే ఆశ్చర్యపడాలి కానీ చేస్తే ఎందుకు బాధపడాలి అనుకునే స్థితికి వచ్చాడు. సమాజంలో కానీ మనిషిలో కానీ చెడు తప్పనిసరి అంశంగా భావిస్తున్నాడు. ఇప్పుడు మనుషుల్లోని చెడు నిర్ణయాలను రూపుమాపడం సాధ్యమయ్యే పని కాదని నమ్ముతున్నాడు. తూర్పున తెల్లవారుతోంది. మళ్ళీ వెనక్కు తిరిగి తన ఇంటి వైపుకు నడవసాగాడు. ఈ 6-7 సంవత్సరాల్లో ఎన్ని సంఘటనలు జరిగిపోయాయని, ఎంతమంది వ్యక్తులు కనుమరుగయ్యారు. విమలక్క చనిపోయింది. ఆమె మరణానికి మూలకారకుడైన భూషణం బాబాయి దర్జాగా ఊళ్ళో తిరుగుతున్నాడు. ఎలక్షన్లలో కూడా నిలబడే ప్రయత్నం చేస్తున్నాడు. హైమ వేరే వాడిని పెళ్లాడి పిల్లలను కన్నది. ఆమె తన ఆస్తిపాస్తుల బడాయిని ప్రదర్శించుకోవడంలో సంతృప్తి చెందుతుంది. ఆమెను తాను శారీరకంగా కలిసిన సంగతిని యోగి ఎంతకీ మర్చిపోలేకపోతున్నాడు. ఆమె మాత్రం అదేమీ జరగనట్లుగా మొగుడితో పిల్లలతో హాయిగా బడాయిగా పతివ్రతల దర్జాని వెలగబెడుతుంది. ఇవాళ యోగి దృష్టిలో ఇది ఐరనీ కాదు, సమాజం అత్యంత సహజం. ఫల్గుణరావు మాస్టర్ తన మూలంగా ఆత్మహత్య చేసుకున్నాడు. తనకంత ఉపకారం చేసినా ఆయనకు తనంత అపకారం చేశాడు. కానీ ఇవాళ యోగి దృష్టిలో ఇదే సహజం. అవకాశం ఉంటే మనుషులు ఇలాగే ప్రవర్తిస్తారు. ఇది struggle for existence, survival of the fittest సూత్రం. కుటిలంగానో జటిలంగానో ఎలాగోలా ప్రతి మనిషి ఆ సూత్రాన్ని పాటించడం ఎంత ముఖ్యమో అంత అవసరం. మైథిలి ఎక్కడ ఉందో తెలియదు. బాల్యమిత్రుడు మల్లికార్జున బుద్ధిగా డబ్బులు సంపాదించుకుంటున్నాడు. అమ్మ మీద తనకు ఇంతకు పూర్వం ఉన్నంత ప్రేమ ఇప్పుడు ఉన్నట్లు లేదు. ఆమె కూడా అంతేనేమో, లేకపోతే ఇంతకు మునుపులా తమ ప్రేమల్ని ప్రదర్శించుకోవడం లేదేమో. నాన్న మీద ఇప్పుడు తనకు ఇంతకు మునుపులా కోపం లేదు. ఊళ్ళో ఉన్న మిగతా జనంలో ఆయన ఒకడు, ఆయనకు కూడా తనంతేనేమో. ఇంటికి వచ్చాడు యోగి. వైశాలి ఇంటి ముందు కూర్చుని ముగ్గు పెడుతోంది. ఆమె పక్కనే నిలబడి నీలి ముగ్గు వైపు చూస్తోంది. వైశాలి ఇప్పుడు కొద్దిగా లావెక్కింది. ఇంతకు పూర్వంలా తామిప్పుడు అతిగా పోట్లాడుకోవడం లేదు, అతిగా ప్రేమించుకోవడం లేదు. యాంత్రికంగా జరిగిపోతుంది జీవితం. ఆమెకు తను, తను ఆమెకు, ఒకరికొకరు బందీలు. వివాహం అనే కట్టుగొయ్యకు కట్టివేయబడ్డ నోరున్న జీవాలు. వివాహం అన్నాక కలహాలు తప్పవని, వివాహంలో కలహాలు ఉండవని, ఉండకూడదని అనుకోవడం ఎట్లా? ఆ కలహాల్ని పరిష్కరించుకోలేక దిగమింగుకునే శక్తి లేకపోవడం వల్ల తరచుగా వివాహాలు విచ్ఛిన్నమవుతుంటాయని నమ్ముతున్నాడు యోగి. ఇప్పుడు ఏమీ లేదు. కుళ్ళును అంగీకరించడం, కుళ్ళులో కలిసిపోవడం, ఇది ఇవాళ అతని ఫిలాసఫీ. వైశాలి ఇప్పుడు యోగితో రాజును నువ్వే చంపావని అనడం లేదు. ఆ సంగతి మర్చిపోయినట్లుగా ప్రవర్తిస్తోంది. రవి, నీలి వాళ్ళిద్దరూ ఇప్పుడు తమ పిల్లలు. తను మళ్ళీ గర్భం దాల్చిందేమోనని ఆమెకు అనుమానం. ఏమిటి యోగి చూస్తున్నావు? తన ప్రక్కనే నిలబడ్డ యోగిని అడిగిందామె.
ముగ్గుని ఎంత బాగా వేస్తున్నావో. సరేలే, సిగ్గుపడ్డట్టు చేసిందామె. నాన్న అంటూ నీలి యోగి వద్దకు వచ్చి చేతులు చాచింది. కూతుర్ని ఎత్తుకున్నాడు యోగి. రవి ఇంకా నిద్ర లేవలేదా? యోగి అడిగాడు. లేవలేదు, ఇంకాసేపు పడుకొని. పోయి పాలు పిండుకురానా? యోగి అడిగాడు. వద్దులే, అంత తొందర ఏముంది? అయితే కాసేపు పడుకుంటాను. ఇప్పుడా? అవును, నిద్ర వస్తుంది. సరే పోయి పడుకో. పిల్లను కూడా పడుకోబెట్టుకోరాదు? పాసు పోస్తుందేమో. ఏం పోయదు, పోస్తే నువ్వు పోయాలి. నువ్వు లేదు, నవ్వు లేదు, పాడు లేదు. ఒకవేళ నేను త్వరగా లేవకపోతే పాలు నువ్వు పిండుతావా? సరే సరే. రవిని నన్ను లేపవద్దని చెప్పు. సరే సరే. అంతా కృత్రిమత్వం, కుళ్ళు, కంపు. కుళ్ళులో పడి, కంపులో పడి, కృత్రిమంలో పడి మనుషులు దొర్లుతున్నారు, పొర్లుతున్నారు, మరిగిపోతున్నారు. జీవితం అంటే అది. కథ సమాప్తమండి. తిరిగి మరొక మంచి కథతో కలుద్దాం. Thank you. కథ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్ ద్వారా తెలపండి. Thank you so much. తిరిగి మరొక మంచి కథతో కలుద్దాం.